Request all of you, మీరు కూడా నాతో పాటు కలిసి ఆనరబుల్ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరియు J S W group chairman Shri Sajjan Jindal గారిని నమస్కరించి స్వాగతించమని కోరుతున్నాను. రాయలసీమని రత్నాల సీమగా మార్చే ఒక కలని తన నిరంతర కృషితో, పట్టుదలతో, బలమైన నాయకత్వంతో సాధిస్తున్న, నిరూపిస్తున్న గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు ఇక్కడ రావడానికి అండ్ నమస్కారం, స్వాగతం. వారితో పాటు J S W group chairman Shri Sajjan Jindal గారికి కూడా మనందరి తరఫు నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫు నుంచి, ఇక్కడికి వచ్చిన ప్రజల తరఫు నుంచి, అందరి తరఫు నుంచి thank you, నమస్కారం. వారి కరకమలాలతోటి, స్వర్ణహస్తాలతోటి జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మీ ప్రేమ, మీ అభిమానం ఆనరబుల్ సీఎం గారికి, శ్రీ జిందల్ గారికి తెలియజేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఆ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. I will be anchoring this event in both Telugu and English. Uh, I hope that will be okay. Thank you very much on behalf of Government of Andhra Pradesh, Shri Sajjan Jindal ji. I welcome you to this event and thank you for your visionary leadership and for in, uh, investing in this uh, part of Andhra Pradesh. I'd also like to assure you on behalf of the Government of Andhra Pradesh that this state